సాలూరు పట్టణంలో బంగారమ్మపేట ప్రాంతంలో వెలిసిన శ్రీ దేశమ్మ తల్లి ఆలయంలో రేపటి నుంచి ఆరాధనా ఉత్సవాలు జరగనున్నాయి. గత కొన్ని దశాబ్దాలుగా ఇక్కడ వెలిసిన దేశతల్లిని ఆ ఊరు ప్రజలు కోర్కెలు తీర్చే కల్పవల్లిగా, ఎంతో మహిమగల తల్లిగా, కొంగు బంగారంగా కొలుస్తున్నారు.
ఆ పూర్వ కాంచి తీసి ఆ గుడి ఏకము శుభ్ర తుక్కు పట్టేసింది.
పడిపోయింది.
తుక్కు పట్టిస్తే మొత్తము ఊరు గ్రామ తల్లి కాబట్టి ఆ దేశ తల్లి మాకు అనుకూలంగా ఏదైనా మేము అనుకున్నది మాకు నెరవేరుతుంది కాబట్టి ఆ తల్లికి మేము చక్కగా చేస్తాము.
పెంకులు
అందరము తల ఒక చెయ్యి.
తల్లి బంగారం లాంటి తల్లి, ఎవరికైనా అన్యాయం చేసిందే కాదు.
మనం ఏదనుకుంటే అది జరుగుతుంది.
అందులోకి వచ్చి ఈ ఊరిని సల్ల చూసుకుంటుంది. ఆ చూసుకోవడం చేతన అలాగలాగా ఆ అమ్మ ముందుకు ఆ అమ్మ పండుగ ముందు సంవత్సరం సంవత్సరం జరుపుకోవడానికి ముందరకు ఇలా
చేస్తాను
మా కొడుకుని జరిపించేస్తాను.
నడిపిస్తుంది. ఆ, ఈ అమ్మవారిని తలుసుకొని ముందరికి వెళ్తే ఏదైనా జరుగుతుంది.
పెట్టాను, ఖర్చు పెట్టినా నాకు తగ్గలేదు. ఈ తల్లిని నమ్ముకుని కాంచి మూడు సంవత్సరాలు బట్టి బెదిరి చేయడము, ఈ డబ్బు దండడము, ఇవన్నీ.
పుట్ట ఉంది సార్. ఆ పుట్ట అలాగా గుడి కట్టాము. ఆ గుడి కట్టి నాలుగు పక్కల ఊళ్ళల్లో వచ్చి తల్లికి అభిషేకం చేస్తాండ్రు. చేసి ఇక్కడ పూజ.